Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మొలకల చెరువు టమోటా మార్కెట్ అలాగే అంగళ్ళ టమోటా మార్కెట్లో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా మనము మొలకల చెరువు టమోటా మార్కెట్ విషయానికి వస్తే ఇక్కడ 22 కేజీల బాక్సు క్వాలిటీ ఉండే కాయలు 250 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 600 రూపాయల వరకు అయితే మొలకల చెరువు టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹250 to ₹600 top price in Molakalacheruvu tomato market. ఇంకా అంగళ్ళ మార్కెట్ విషయానికి వస్తే అంగళ్ళ మార్కెట్లో ఈరోజు టాప్ ధర అయితే పెరగడం అయితే జరిగింది. ఇక ప్రారంభ కాయలు, ఈ పొడి కాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ 400 రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరిగింది. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 900 రూపాయల వరకు అయితే అంగళ్ళ టమోటా మార్కెట్లో ఈరోజు టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹400 to ₹900 top price in Angallu tomato market. Okay friends, ఇవి ఈరోజు మొలకల చెరువు టమోటా మార్కెట్ అలాగే అంగళ్ళ టమోటా మార్కెట్లో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే రెడ్ కలర్ కనపడుతున్న సబ్స్క్రైబ్ బటాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.